భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి శాసనసభ నియోజకవర్గంలో అన్ని డివిజన్లోని నాయకులు అన్ని డివిజన్ కాలనీ వాసులకు తీసుకుని general manager Hyderabad metropolitan water supply and sewerage boards ప్రజావాణిలో పాల్గొన్నారు. ప్రతి కాలనీకి సంబంధిత అనేక సమస్యలపై 2 గంటల వరకు సుదీర్ఘంగా చర్చించారు. ప్రధానంగా సిల్ట్ లిఫ్టింగ్ అనగా డ్రైనేజ్ నుండి తీసిన వ్యర్థాలను అక్కడే ఉంచుతున్నారు. దీంతో అపరిశుభ్రత ఏర్పడి ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. దీనిని వెంటనే తీయాలని అన్నారు. నీటి సరఫరా కొద్దిసేపు విడుదల చేస్తున్నారు. దీంతో ప్రజలు వేసవి కాలంలో తాగునీటికి ఇక్కట్లు పడుతున్నారు.
తరఫు నుంచి అదేవిధంగా టోటల్ మన అసెంబ్లీ మల్కాజిగిరి అసెంబ్లీ నుంచి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రావడం జరిగింది. కార్పొరేటర్లు, కంటెస్టెడ్ కార్పొరేటర్లు. ఎందుకంటే ఇక్కడ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఎలా అయిపోయిందంటే లాస్ట్ 2 ఇయర్స్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేయని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ దగ్గర బడ్జెట్ లేదంటారు. బడ్జెట్ లేకుంటే ఇప్పుడు ఉన్న కార్పొరేటర్లకు ఎట్లా బడ్జెట్ శాంక్షన్ చేస్తున్నారు? అందుకనే ఇక్కడ కావాలని చెప్పేసి ఎక్కడైతే గవర్నమెంట్ ఉన్నదో, ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ వాళ్ళ వర్క్స్ అవుతున్నాయి తప్ప మామూలు కావాలని చెప్పేసి వర్క్స్ చేయకుండా చేస్తున్నారు. అందుకనే ఈ రోజు అందరం కలిసి పెద్ద ఎత్తుగా ఇక్కడికి వచ్చి మన సునీల్ గారిని అడగడం జరిగింది. 139 డివిజన్లో పీవీఎన్ కాలనీలో మేము 6 మంత్స్ బ్యాక్ నుంచి ఎస్టిమేషన్ వేయించారు, మన్నీ అయిపోయినాయి కానీ కావాలని ఆపుతున్నారు. అందుకనే ఖబర్దార్, భారతీయ జనతా పార్టీ వెనకపోయే సమస్య ఉండదు. చిన్న సమస్య కానీ పెద్ద సమస్య కానీ నెలలు కాదు ఇయర్స్ కొట్లాడతాం, దానికి వెనకపోయే సమస్య లేదు. ఎవరు గిట్ట ఇట్లా చేయడానికి ఇక్కడ అనుకుంటే మాత్రం మేము వదిలేదే లేదు. అందుకని ఏం చేసామంటే అందరికి కూడా ఒక పిలుపునిచ్చినాము. ఈ 15 డేస్లో గిట్ట ఈ వర్క్స్ గిట్ట ఏదైనా మూవ్మెంట్ గిట్ట లేకపోతే నెక్స్ట్ 15 డేస్ తర్వాత ఇక్కడ నిరాహార దీక్ష చేస్తాం పెద్ద ఎత్తున. మొత్తం ఉన్న మొత్తం కార్యకర్తలందరూ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటారు.
భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి అసెంబ్లీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా కాలనీ వాళ్ళను తీసుకొని ఇక్కడ అల్వాల్లో కానివ్వండి, మల్కాజ్గిరికి సంబంధించిన అన్ని డివిజన్లలో ఇక్కడ జిఎం గారి ప్రజావాణికి రావడం జరిగింది. దాదాపు గంటన్నర పైగా సుదీర్ఘమైనటువంటి చర్చ ప్రతి కాలనీలో అనేక సమస్యల పైన ఈరోజు జిఎం గారి దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా చాలా చిన్న విషయం, చాలా డబ్బులు ఖర్చుతో లేనటువంటి విషయాలు ఏంటంటే సిల్ట్ లిఫ్టింగ్, రోడ్డు పైన మురికి నీరు ఏవైతే తీస్తున్నారో దాన్ని అక్కడ పడేసిన తర్వాత దాన్ని ఎత్తడం లేదు. అలాగే వాటర్ సప్లై ఏవైతే ఇవ్వాలో అది అడిక్వేట్ గా లేదు. 30-40 నిమిషాలు కూడా మొత్తం ఎక్కడ కూడా మల్కాజ్గిరి అసెంబ్లీలో వాటర్ వస్తలేదు ప్రాపర్ గా. అటు వాటరు రాక, లేక ట్యాంకర్లు రాక, లేకపోతే ఫ్రీ ట్యాంకర్ అన్న కాన్సెప్ట్ తీసేసి రోడ్డు మీద డ్రైనేజ్ తీసేసి ఇంట్లో కడుక్కోవడానికి, ఒంటి మీద పోసుకోవడానికి, గొంతులో పోసుకోవడానికి మంచినీళ్ళు లేక ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం ఏసీ హాళ్లలో కూర్చొని సీట్లలోంచి మాత్రం జరిగి బయటికి రావట్లేదు. ఇదే విధంగా మరి అల్వాల్లో కూడా అక్కడ 3 డివిజన్లు ఉన్నాయి కాబట్టి అక్కడ సబ్ డివిజన్లో కూడా ప్రతి ఆల్టర్నేటివ్ ప్రజావాణిలో అక్కడ కూడా జీఎం గారు అవైలబిలిటీలో ఉండి అక్కడ కూడా ప్రజా సమస్యలు వినాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఈ సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పడం జరిగింది. అలాగే నూతన పైప్ లైన్లు, అనేకమైన పైప్ లైన్లు చాలా ఏళ్ళుగా ఈస్ట్ ఆనందబాగ్ కానివ్వండి, మల్కాజ్గిరి కానివ్వండి, నేరేడుమేట కానివ్వండి, అల్వాల్ కానివ్వండి, అన్ని చోట్ల కూడా చాలా ఇబ్బంది పడి ప్రజలు చాలా ఎన్నో రోజులుగా అడుగుతున్నప్పటికీ కూడా 2-3 సంవత్సరాలుగా వాటర్ వర్క్స్ అధికారులు అసలు శాంక్షన్స్ ఇస్తలేరు. వీటన్నిటిని కూడా మీరు వెంటనే మరి ఎండీ గారితో పర్సూ చేసి వీటన్నిటి కూడా శాంక్షన్లు తీసుకొచ్చి ఈ పనులు చేయాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. మీ వెంట పై అధికారుల దగ్గర అవసరం అనుకుంటే మేము కూడా వస్తాం, ఎక్కడికంటే అక్కడికి వచ్చి మరి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాము. మీరు ఫీల్డ్ లోకి రండి. జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారితో మాట్లాడించి మరి బుధవారం రోజున జిహెచ్ఎంసీలో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి నాలాల్లో ఉన్న సిల్టు, పైప్ లైన్లో ఉన్నటువంటి సిల్టు, ఈ రెండిట్లో ఉన్నటువంటి కామన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చాలని, సఫిల్గూడ చెరువులోకి వచ్చేటువంటి మురుగునీళ్లు, సఫిల్గూడ కానీ, బండ చెరువు కానీ, రామకృష్ణపురం కానీ, ఇంకే వేరే ప్రాంతాలు కానీ ఎక్కడైతే వాటర్ పొల్యూషన్ జరుగుతుందో వాటన్నిటిపైన ప్రత్యేకంగా కోఆర్డినేటెడ్ మీటింగ్ జరిపి వాటన్నిటి కూడా మరలించాలని చెప్పి ఈ అనేకమైన సమస్యలను పవర్ బోర్వెల్స్, ముఖ్యంగా బోర్వెల్ రిపేర్స్ వెంటనే చేపట్టాలని చెప్పి ఇవన్నీ కూడా డిమాండ్ చేయడం జరిగింది. మరి 2 వారాల లోపల ఇవి పూర్తి చేయకపోతే పూర్తి స్థాయిలో మరి ఈ రోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, పూర్తిగా స్తంభింపజేస్తాం, వాటర్ వర్క్స్ ముట్టడిస్తామని కూడా హెచ్చరించడం జరిగింది.